జాతీయవాద జర్నలిజానికి అసలైన వేదిక nationalist hub ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి.
లోక్సభ సభ్యుల ప్రమాణ స్వీకార ప్రక్రియ నినాదాలతో హోరెత్తింది. హైదరాబాద్ ఎంపీ asaduddin owaisi జై పాలస్తీనా నినాదంతో గందరగోళం తారాస్థాయికి చేరింది. బరేలీ ఎంపీ ఛత్రపాల్ సింగ్ గంగ్వార్ ఇచ్చిన జై హిందూ రాష్ట్ర నినాదం కారణంగా సభ రెండుగా చీలిపోయే స్థితి ఏర్పడింది. దేశంలోని హిందూ సంఘాలన్నీ owaisiపై అనర్హత వేటు వేయాలని డిమాండ్ చేశాయి. రాజ్యాంగంలోని అధికరణం నూట రెండును ఊటంకించడం మొదలుపెట్టేశాయి. దేశంలోని ప్రచార మాధ్యమాలన్నీ అసదుద్దీన్ అనర్హత గురించి గంటల తరబడి చర్చలు చేశాయి. పేజీల కొద్ది సమాచారం పోగు చేశాయి. పాలస్తీనా నినాదాలు చేసిన owaisi పార్లమెంటు బయట కూడా చాలా నింపాదిగా వివరణ ఇచ్చారు. అణచివేతకు గురవుతున్న ప్రజలు కాబట్టే పాలస్తీనాకు సంఘీభావంగా నినాదం ఇచ్చినట్టు గర్వంగా అంగీకరించాడు. అక్కడితో ఆగలేదు. పాలస్తీనా ఆవిర్భావంపై గాంధీ అభిప్రాయాల తాలూకు చరిత్రను చర్చకు పెట్టాడు. పాలస్తీనా అనుకూల నినాదం ఇవ్వడం రాజద్రోహమని రాజ్యాంగంలో రాసి ఉందా అంటూ పాత్రికేయులను ప్రశ్నించాడు. bjp చేసే తాటాకు చప్పుళ్లకు భయపడబోనంటూ తీవ్రంగా ప్రతిస్పందించాడు. ప్రమాణ స్వీకార సందర్భంలో నినాదం ఇవ్వడం నుంచి మొదలు పెడితే వివరణ ఇచ్చే వరకు owaisi వైఖరిని, ప్రవర్తనను, బేహద్బీ వ్యవహారాన్ని నిశితంగా గమనించాలి. ఈ మొత్తం క్రమంలో owaisi ఎక్కడ అపరాధ భావన ప్రదర్శించలేదు. పర్యవసానాలు తెలిసే owaisi పాలస్తీనా నినాదం ఇచ్చినట్టు స్పష్టంగా తెలుస్తోంది. తన నినాదాన్ని bjp తీవ్రంగా పరిగణిస్తుందని, పార్లమెంటరీ వ్యవహారాల శాఖ దీనిపై చర్యలకు దిగుతుందని owaisiకి తెలుసు. తానిచ్చిన నినాదానికి పర్యవసానం అనర్హత అని కూడా అసదుద్దీన్కు తెలుసు. అలాంటప్పుడు ఎందుకు పాలస్తీనా అంశాలన్నీ తెరపైకి తెచ్చినట్టు అనే అనుమానం రావడం సహజం. asaduddin owaisi ఏమరపాటున పాలస్తీనా నినాదం ఇవ్వలేదు, ఉద్రేకంతోనూ ఇవ్వలేదు. పథకం ప్రకారమే పాలస్తీనా అంశాన్ని ప్రస్తావించాడు. దాని వెనక అనేక ప్రయోజనాలున్నాయి. మజ్లీస్ ప్రయోజనాల కోసం మాత్రమే కాదు, bjpని అప్రతిష్టపాలు చేయడం కూడా owaisi ఉద్దేశం. అంతేకాదు, మరోవైపు ప్రతిపక్ష కాంగ్రెస్ను కూడా ఇరకాటంలో పెట్టాలనేది అసదుద్దీన్ ఆపేక్ష. అనర్హత వల్ల బోలెడు ప్రచారం వస్తుంది, ప్రతిష్ట పెరుగుతుంది, bjp మీద నిరంకుశ ముద్రపడుతుంది, కాంగ్రెస్ అవకాశవాద వైఖరి బయటపడుతుంది. owaisi నినాదం వెనక ఇంత పెద్ద వ్యూహం ఉంది. అంతేకాదు, owaisi అనుకున్నట్టే అనర్హత వేటు పడితే అక్టోబర్ నవంబర్లో జరిగే హర్యానా, మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల సమయంలో మరోసారి హైదరాబాద్ లోక్సభ స్థానానికి ఉప ఎన్నికలు రావడం ఖాయం. అదే జరిగితే మరోసారి భారీ మెజార్టీతో గెలిచి అనేక కుట్రల మధ్య ఆరోసారి గెలిచానని ప్రపంచం ముందు మీసం మెలేయొచ్చనేది owaisi పన్నాగం. ఇదంతా owaisi దీర్ఘకాలిక వ్యూహంలో భాగంగా చేసిందే. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో ముస్లిం ఓటు బ్యాంకును పెద్ద మొత్తంలో కాంగ్రెస్ కైవసం చేసుకుంది. మజ్లీస్ పార్టీకి బలమున్న కొన్ని రాష్ట్రాల్లో కూడా ఆ పార్టీకి పరాభవం ఎదురైంది. ముఖ్యంగా మహారాష్ట్రలో మజ్లీస్ వంచిత్ బహుజన్ ఆగాడి కూటమి గత ఎన్నికల్లో పెద్ద ఎత్తున ఓట్లు చీల్చి కాంగ్రెస్ ఎన్సీపీలకు షాక్ ఇచ్చింది. మొన్న జరిగిన లోక్సభ ఎన్నికల్లో మజ్లీస్కు ఎదురుదెబ్బ తగిలింది. పరిస్థితి ఇలాగే కొనసాగితే కాంగ్రెస్ పార్టీ వల్ల మజ్లీస్ పార్టీ అడ్రస్ గల్లంతవుతుందని owaisiకి భయం పట్టుకుంది. ముస్లిం ఓటు బ్యాంకును కన్సాలిడేట్ చేయడం అవసరమని భావించిన అసదుద్దీన్కు పాలస్తీనా అంశం అక్కరకొచ్చింది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో మజ్లీస్ విబీఏ కూటమి వల్ల కాంగ్రెస్ పార్టీ పది స్థానాలు కోల్పోయింది. bjp శివసేన కూటమి ఒక స్థానంలో ఓటమి పాలైంది. ఇటీవల జరిగిన ఎన్నికల్లో మజ్లీస్ పెద్దగా ప్రభావం చూపలేకపోయింది. అంతేకాదు, కాంగ్రెస్ గెలిచిన చోట్ల మజ్లీస్ పార్టీ భారీగా ఓట్లు కోల్పోయి రెండో స్థానానికి పరిమితమైంది.
మజ్లీస్ గెలిచిన చోట కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఓట్లు కొల్లగొట్టింది. పర్యవసానంగా మజ్లీస్ పార్టీ బొటాబొటి మెజార్టీతో గట్టెక్కింది. మొత్తంగా కాంగ్రెస్ బలపడటం మజ్లీస్కు గండంగా మారిందని owaisi గ్రహించాడు. అంతేకాదు, దేశంలోని ఆయా రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలు కూడా పెద్ద ఎత్తున ముస్లిం ఓట్లను సొంతం చేసుకున్నాయి. గతంలో మజ్లీస్ పార్టీకి పడిన ఓట్లు కూడా మొన్నటి ఎన్నికల్లో గల్లంతయ్యాయి. మరోవైపు bjpకి ఎనిమిది శాతం ముస్లిం ఓట్లు పడ్డట్టు లెక్కలు స్పష్టం చేస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఉత్కంఠ పోరులో ఔరంగాబాద్ లోక్సభ స్థానాన్ని కైవసం చేసుకున్న మజ్లీస్ పార్టీ మొన్నటి ఎన్నికల్లో భారీ ఓట్ల తేడాతో ఓటమి పాలైంది. శివసేన bjp కూటమిగా పోటీకి దిగినప్పుడు మజ్లీస్ పార్టీ ఔరంగాబాద్ స్థానంలో గెలిచింది. శివసేన చీలిక తర్వాత కూడా మజ్లీస్ ఓడిపోవడంతో owaisiకి రాజకీయంగా గడ్డుకాలం ఎదురైంది. మజ్లీస్కు పునాది రాష్ట్రంగా పేరున్న తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మజ్లీస్ పార్టీ ఒక లక్ష ముస్లిం ఓట్లు కోల్పోయింది. ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్ లాంటి రాష్ట్రాల్లో తృణమూల్, సమాజ్వాదీ పార్టీలు ముస్లిం అభ్యర్థులకు తగిన ప్రాధాన్యం కల్పించడంతో మజ్లీస్కు ఉనికి సమస్య మొదలైంది. మజ్లీస్ పార్టీ వల్ల తమ పార్టీ అభ్యర్థులు తక్కువ మార్జిన్తో ఓడిపోతున్నారని ప్రాంతీయ పార్టీలు ఆలస్యంగా గుర్తించాయి. దీన్ని నివారించడానికి తమ రాష్ట్రాలకు చెందిన బలమైన ముస్లిం నేతలకు స్థానాలు కేటాయించడం మొదలుపెట్టాయి. దీంతో స్థానిక నేతలకే ఓటర్లు పట్టం కట్టడంతో మజ్లీస్ పార్టీకి కొత్త కష్టాలు మొదలయ్యాయి. కాంగ్రెస్ ప్రాబల్యంలోకి ముస్లిం ఓటర్లు వెళ్లిపోవడం, రాష్ట్రాల్లోని ముస్లింలలో ప్రాంతీయ పార్టీలకు ఆదరణ పెరగడం, క్రమంగా bjp మైనార్టీ ఓటు బ్యాంకును పెంచుకోవడం, మొత్తంగా మొన్నటి ఎన్నికలు ఈ మూడు భారీ సవాళ్లను మజ్లీస్ పార్టీ ముందు పెట్టాయి. ఈ సవాళ్లు అధిగమించి పార్టీని గట్టెక్కించాలంటే పార్లమెంట్లో ఉన్న పార్టీలన్నీ ముస్లిం వ్యతిరేక పార్టీలనే భావన ముస్లిం మైనార్టీలో కలిగించాలి. దేశంలో ముస్లిం వ్యతిరేక రాజకీయం క్రమంగా బలపడుతోందని అభిప్రాయాన్ని కలగజేయాలి. అందుకే పాలస్తీనా నినాదాన్ని ఎంచుకున్నాడు asaduddin owaisi. owaisiకి పర్యవసానాల గురించి పూర్తిగా తెలుసు. ఐదోసారి లోక్సభకు ఎన్నిక కావడమే కాదు, రెండుసార్లు అసెంబ్లీకి ఎన్నికయ్యాడు. మూడున్నర దశాబ్దాలుగా చట్టసభల్లో ఉంటున్నాడు. వ్యవహారాలన్నీ తెలిసినవాడు. అన్నీ తెలిసి పరదేశాన్ని కీర్తించాడంటే ఉద్దేశం స్పష్టం. పాలస్తీనా నినాదం ప్రాతిపదికన రాజ్యాంగ పరిధిని అనుసరించి దిగువ సభ అనర్హత వేటు వేస్తే దేశవ్యాప్త ప్రచారం లభిస్తుంది. లౌకికవాదం ప్రమాదంలో పడిందనే అభాండాన్ని దేశంపై మోపవచ్చు. కమ్యూనిస్టు పార్టీలు, వారికి వంతపాడే మేధావులు ఉండనే ఉన్నారు కాబట్టి నానా యాగి చేయొచ్చు. ఈ మొత్తం క్రమంలో మళ్లీ ఎన్నికలొస్తే హైదరాబాద్ స్థానంలో తిరిగి గెలవడం అనేది కేవలం owaisi బాధ్యతగా కాకుండా మొత్తం సూడో సెక్యులర్ శక్తుల బాధ్యత అవుతుంది. అందుకే పాలస్తీనా నినాదాన్ని ఆశ్రయించాడు asaduddin owaisi. అందుకే owaisi పాలస్తీనా మాటెత్తగానే అనర్హత డిమాండ్ ముందుకు తేవడం అంటే మజ్లీస్ పార్టీ లక్ష్యాన్ని మరింత సులభం చేయడమే అవుతుంది. మజ్లీస్ పార్టీ దేశవ్యాప్తంగా బహుముఖ రాజకీయ ముట్టడిని ఎదుర్కొంటోంది. ఈ ముట్టడి మరింత కాలం కొనసాగితే మజ్లీస్ లాంటి అవకాశవాద పార్టీలు మరింత బలహీనపడతాయి. అలాంటి స్థితి రావడం వల్ల దేశంలోని ముస్లింలకే మేలు జరుగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.